హాయ్ దోస్తులు, welcome back to our channel Pittagudu. Friends, ఈరోజు అయితే మన వీడియోని అస్సలు మిస్ కాకండి. ఎండింగ్ మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. డైరెక్ట్గా ఆ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ మాకు ఇంకా ఇంకా వీడియోలు తీయాలనిపిస్తుంది. ఏమయ్యా ఉన్నావా? ఏం చేస్తున్నావు ఒకసారి రా.
ఏందే చెప్పు.
ఇంట్లో కూరగాయలు అయిపోయినాయి, ఒక 200 ఇయ్యర్రి, నేను మార్కెట్ పోయి కూరగాయలు తీసుకొస్తా.
నా అంగి జేబులు ఉన్నాయి, పోయి తీసుకుపో.
సరే అండి, నేను వెళ్ళొస్తా మరి. టమాటాలు రేట్ ఎట్లున్నాయమ్మా?
కిలో 30 రూపాయలు.
మొన్న మంచిర్యాల 50 రూపాయలకే ఇచ్చిల్లు కదా.
2 కిలోలు తీసుకో మరి, 50 రూపాయలకి ఇస్తా.
మా ఫ్రెండ్ శృతి లేదానే, ఆమె లేచిపోయిందట, దాని గురించే డిస్కషన్ జరుగుతుంది. అగో సుమ మార్కెట్కి వచ్చింది కదా, ఏం రంది లేకుండా మంచిగానే ఉంది కదా. సుమా, ఓ సుమా. ఆ వదినా చెప్పు. నాకు ముచ్చట ఎరకైంది, గట్లెట్లయింది అసలు? దీని గురించి అంటుంది అసలు. ముసలి అనిపోయింది కదా, దాని గురించి అంటుంది కావచ్చు. ఏం చేద్దాం, రాతల గట్లనే రాసుంది, గట్లనే అయింది. ఇక దానికి ఎవరేం చేస్తారు, ఎవరైనా పోవాల్సిందే. మనమైనా ఒక రోజు ఉంటామా, మనం కూడా పోతాం. గిట్ల అంటుంది ఏంది పిసబిత్తది, ఎవరైనా పోతారంటుంది, మళ్ళీ మనం కూడా పోతామంటుంది. ఏమో అంటున్నావు వదిన, అటు తిరిగి. నీకు రందిలేదానే సుమా గిట్ల మాట్లాడుతున్నావు? నేనేం మాట్లాడుతున్నా అసలు, నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావు అది చెప్పు వదినా. మీ బిడ్డ లేచిపోయిందట కదనే, నాకు ముచ్చట ఎరుకైంది, నేను అప్పటి నుంచి దాని గురించే మాట్లాడుతున్నా. దొంగ ముండ, నా బిడ్డ లేచిపోయిందంటావా? నీకు ఏ దొంగ ముండ చెప్పింది లేచిపోయిందని? ఆగో మరి పింకీ నాతోటి శృతి లేచిపోయిందని చెప్పింది కదా. దొంగ ముండ సప్పుడు ఏమైంది, బిత్ర ముఖం వేసుకొని చూస్తాను నాకెళ్ళి. ఏ దొంగ ముండ చెప్పింది నా బిడ్డ లేచిపోయిందని చెప్పు. ఎవరో అనంగిననే అయినా నేనే తెలుసుకోకుండా తప్పుగా మాట్లాడినా, నన్ను క్షమించే సుమా. నీకు ఏ దొంగ ముండ చెప్పింది, దాన్ని ఇక్కడ తీసుకురాబో, దాని సంగతి ఏందో నేను చూసుకుంటా. ఎవరో మందిల మంది అనంగా ఇన్ననే నేను, తప్పైందే సుమా, నన్ను క్షమించే. ఏదైనా తెలుసుకొని మాట్లాడాలి వదినా, నువ్వు ఏదో తెలిసిందనమని సపడేకున్నా కానీ వేరేటోళ్ళు అయితే చెంపకు నాలుగు అచ్చులు పడేటి ఇయ్యాలకు. నన్ను క్షమించే, ఏదైనా ఇంకోసారి తెలుసుకొని మాట్లాడతాను నేను. బజార్లో అందరి ముందు దొంగ ముండ అని తిట్టింది నన్ను. అసలు పింకి నాకు అబద్ధం ఎందుకు చెప్పింది? శృతి లేచిపోయిందని చెప్పింది కదా నాతోటి. ఇంటికి పోయినాక చెప్తావు దాని సంగతి.
ఏమైందే, ముఖం నిండా కోపం ఉన్నది, ఏమైంది?
ముందు ఈ కూర లోపల పడైపో.
సరే సరే, ఇప్పుడు చెప్పు ఏమైంది అసలు?
మన బిడ్డ ఏమని చెప్పింది అయ్యా, శృతి లేచిపోయిందని చెప్తే ఆమె మార్కెట్లో కనిపిస్తే మందలు ఇచ్చిన.
అయితే?
నాకు ముచ్చట ఎరికైంది, మీ బిడ్డ లేచిపోయిందని ఒక ముచ్చట అన్న అయ్యా. దానికి దొంగ ముండా నువ్వెవతివి చెప్పడానికి, ఎవతి చెప్పిందో దాన్ని తీసుకురాపో అని కుక్క బూతులు తిట్టిందయ్యా.
మరి ఎందుకు మందలు ఇచ్చినవే నువ్వు? అయినా మరి మన బిడ్డ ఎందుకు అబద్ధం చెప్పిందంటావు? ఆగు మరి ఒకసారి దాన్ని అడుగుదాం.
హలో నాని, ఏం చేస్తున్నావు?
హలో బేబీ, ఏం లేదురా, నీ గురించే ఆలోచిస్తున్నా.
గట్లనే ఆలోచించుకుంటూ ఉండు ఉండు. ఈ రోజు ఇట్లనే కడితే నేను ఏదో ఒక రోజు మా ఇంట్లో దొరికిపోతే నన్ను వేరేటోనికి ఇచ్చి అంట పెడతారు.
ఎందుకు బేబీ అలా మాట్లాడుతున్నావు? జాబ్ రాని నెక్స్ట్ మినిటే నిన్ను పెళ్లి చేసుకుంటా.
ఏం చేసుకుంటావో ఏమో పో. పింకీ పింకీ ఇట్రా. సరే మా అమ్మ ఎందుకో పిలుస్తాంది, 9కి ఫోన్ చేయను నాకు.
సరే బేబీ.
ఏంటిదే అమ్మ ఎందుకో కోపంగా పిలిచినావు? నువ్వు మొన్న నాకేం చెప్పినవే? మీ ఫ్రెండ్ శృతి లేచిపోయిందని చెప్పినావా లేదా? చెప్పినా. అయితే ఏమైంది ఇప్పుడు? శృతి వాళ్ళమ్మ మార్కెట్లో కనిపించింది, ఏదో పాపం లేచిపోయింది కదా అని పాపం అని మందలిస్తే ఏదో దొంగ చెప్పింది లేచిపోయిందని కుక్క బూతులు తిట్టింది. అమ్మో బుక్ అయ్యేటట్టున్నా కదా, నేను ఇప్పుడు ఏం చెప్పాలి వీళ్ళకు?
చెప్పు బిడ్డ, ఎందుకు అట్లా అబద్ధం చెప్పినావు? అట్టిగా అమ్మను తిట్లు తినిపిత్తివి.
చెప్పవే చెప్పు, ఎందుకో బిత్తర ముఖం వేసుకొని చూస్తాను, నీ వల్ల నాకు తిట్లైన ఈరోజు, ఎందుకు అబద్ధం చెప్పినావు చెప్పు. నేను శృతి లేచిపోయిందని ఎందుకు చెప్పిందే నీకు? స్పందన లేచిపోయిందని చెప్పినా నేను. ఇంతకు ముందే కదా నేను శృతి లేచిపోయింది అంటే ఆ అన్నావు, మళ్ళీ ఇప్పుడు స్పందన అంటాను, ఏంది మాటలు మారుతాను? నేను శృతి అని చెప్పలేదే, స్పందన అని చెప్పిన.
నువ్వు శృతి అనే చెప్పినవాట ఆ రోజు అమ్మ నాకు చెప్పింది. మళ్ళీ ఇప్పుడేమో స్పందన అంటున్నావు. నువ్వు నాతో స్పందన అని చెప్పినావు, అమ్మతోటేమో శృతి అని చెప్పినావు. ఎందుకు ఇట్లా అబద్ధాలాడుతున్నావు పింకీ?
అమ్మో దొరికిపోయేటట్టున్నా కదా, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎట్లా తప్పించుకోవాలి? చెప్పవే చెప్పు, నోరు నోరులో ఏం గొలుగుతాను, ఎందుకు అవద్దని చెప్పినావు అసలు మాతోటి? అమ్మా నా కడుపు అంతా విసుకుతుంది, బాగా దొడ్డికి వస్తుంది, నేను దొడ్డికి పోయి వచ్చినాక చెప్తావు మీకు. మన బిడ్డ మన దగ్గర ఏదో దాస్తుంది, ఆ రోజు ఎవరితోటో ఫోన్లో మాట్లాడింది అది.
అవునే, ఛార్జింగ్ తీసుకోవడానికి పోయినప్పుడు కూడా అది ఎవరితోటో ఫోన్ మాట్లాడుకుంటూ ఉండేనే.
అది ఎవరితోటో ఫోన్ మాట్లాడుతుంది, అది మనము ఎట్లయినా తెలుసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
గంట సింబల్ మాత్రం తప్పకుండా నొక్కండి. Bye friends.